Hello everyone, welcome back to AmmachethiRuchi. నా పేరు లక్ష్మి. ఈరోజు నేను ఒక హెల్తీ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. హోమ్ మేడ్ మల్టీగ్రెయిన్ ఆటాని చాలా ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ మల్టీగ్రెయిన్ ఆటాతో చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఈ మల్టీగ్రెయిన్ ఆటాతో పుల్కాలు చేసుకోవచ్చు, రోటీలు కూడా చేసుకోవచ్చు. నిరభ్యంతరంగా హ్యాపీగా ఎలాంటి డౌట్స్ లేకుండా ఈ మల్టీగ్రెయిన్ ఆటాను ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మంచి రుచికరమైన హెల్దీ అయిన మల్టీగ్రెయిన్ ఆటాను ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. మల్టీగ్రెయిన్ ఆటాలో మెయిన్ ఇంగ్రీడియంట్ గోధుమలండి. ఒక కేజీ గోధుమలు తీసుకున్నాను. ఒక కేజీ గోధుమలకి ఎంతెంత క్వాంటిటీలో మిగిలిన ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలో చూపిస్తాను. యాభై గ్రాములు జొన్నలు తీసుకోవాలి. నేను ఇక్కడ తెల్ల జొన్నలు వేస్తున్నాను కదా, పచ్చ జొన్నలైనా తీసుకోవచ్చు. యాభై గ్రాములు శనగలు తీసుకోవాలి. యాభై గ్రాములు రాగులు వేసుకోవాలి. యాభై గ్రాములు మొక్కజొన్న గింజలు వేసుకోవాలి. యాభై గ్రాములు సోయా బీన్స్ వేసుకోవాలి. చివరగా ఓట్స్ యాభై గ్రాములు వేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. వీటన్నిటినీ ఒకరోజు ఎండలో బాగా ఎండబెట్టి మిల్లు పట్టించామంటే పిండి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మెత్తగా మిల్లు పట్టించుకోవాలి. చూడండి, మల్టీగ్రెయిన్ ఆటా మనకు రెడీ అయిపోయింది. ఇలా మిల్లు పట్టించుకున్న మల్టీగ్రెయిన్ ఆటాను జల్లించుకోవాలి. ఇలా జల్లెడ పట్టుకోవడం వల్ల పిండి పూర్తిగా చల్లారుతుంది. పిండి పూర్తిగా చల్లారకుండా స్టోర్ చేశామంటే కాస్త చేదనిపిస్తుందండి. అంతేకాదు, వాడుకునే ప్రతిసారి జల్లెడ పట్టుకునే పని లేకుండా ఇలా ఒకేసారి జల్లెడ పట్టేసుకుని స్టోర్ చేసుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పిండిని వాడుకోవచ్చు. జల్లెడ పట్టిన తర్వాత వచ్చిన ఈ బరకను పక్కకు తీసేసి ఇప్పుడు మనకు ఎన్ని చపాతీలు కావాలో దానికి తగినట్టుగా పిండిని ఒక బౌల్లో వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసి ఫస్ట్ వాటర్ వేయకుండా ముందుగా సాల్ట్ ఆయిల్ పిండికి బాగా పట్టించాలి. చూడండి, ఇలా రబ్ చేస్తూ పిండిని మొత్తాన్ని బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. చూడండి, పిండిని ఇలా సాఫ్ట్గా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక గంట పాటు పిండిని నానబెట్టుకోవాలి. అలా నానబెట్టడం వల్ల చపాతీలు సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి. ఒక గంట తర్వాత పిండిని ఇంకొకసారి అలా కలిపేసుకొని మనకు చపాతీలు ఏ సైజు కావాలనో దానికి తగినట్టుగా పిండిని డివైడ్ చేసుకోవాలి. పొడి పిండిని చల్లుతూ చపాతీల్ని రౌండ్ షేప్లో రుద్దుకోవాలి. నేను చపాతీలు మాత్రమే చేసి చూపిస్తున్నానండి, మీరు pulka roti కూడా చేసుకోవచ్చు. పిండి ముద్దల్ని ఇలా రౌండ్ షేప్లో రుద్దేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని చపాతీని వేసి మీడియం టు హై ఫ్లేమ్లో కాల్చుకోవాలి.
చూడండి ఎలా పొంగుతూ వస్తున్నాయో. ముందుగా రెండు వైపులా చపాతీని కాల్చిన తర్వాతనే ఆయిల్ వేసుకోవాలి. ముందుగానే ఆయిల్ వేసామంటే చపాతీలు సరిగ్గా పొంగవన్నమాట. ఇలా రెండు వైపులా ఆయిల్ వేసి చపాతీని ఇలా మంచిగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇలాగే మిగిలిన చపాతీలన్నీ కూడా కాల్చుకోవాలి. ముందుగా రెండు వైపులా ఇలా వేయించుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి రెండు వైపులా చపాతీని ఇలా బాగా కాల్చుకొని ప్లేట్లో తీసేసుకోవడమే. రెగ్యులర్గా చేసుకునే గోధుమ పిండితో ఎలాగైతే చేసుకుంటామో అలాగే చపాతీలు, పుల్కాలు, రోటీలు చేసుకోవచ్చు. బయట కొన్న పిండితో కన్నా మనం ఇంట్లో తయారు చేసుకున్న మల్టీగ్రెయిన్ పిండితో చపాతీలు కానీ, పుల్కాలు కానీ, రోటీలు కానీ చాలా మృదువుగా రుచిగా వస్తాయండి. మరుసటి రోజు కూడా ఇంతే మెత్తగా ఇంతే రుచిగా ఉంటాయన్నమాట. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ మల్టీగ్రెయిన్ ఆటాను మీరు ఇంట్లో తప్పకుండా ఈ స్టైల్లో ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.